Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ పంచవతి కాలనీలో two B H K flat, renovation flat అండి. చాలా బాగుంది, సేల్కి వచ్చింది, వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోను ఎండ్ వరకు చూసి ఖచ్చితంగా మాకు లైక్ కొట్టండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఈ వీడియో వివరాలు చెప్తున్నాను. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మనకు ఫ్లాట్ వచ్చేసి మణికొండ పంచవతి కాలనీలో సేల్కి వచ్చిందండి. ఇది టూ BHK Flat అండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. కబోర్డ్స్, ఫాల్ సీలింగ్ అంతా రెనోవేషన్ చేశారు. జస్ట్ ఇది ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ. ఇది మనకు థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి, two B H K, U D S thirty square yards వస్తుంది. కార్పెట్ ఏరియా వచ్చేసి పదకొండు వందలు. ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కి three flats, total fifteen flats ఉంటాయండి. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇదంతా హాలు, బాల్కనీ కూడా రోడ్డు రోడ్డు బాల్కనీ అండి. ఇది చాలా మంచిగా ఉందండి. ప్రాపర్టీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. మనకు eight years old property. Price వచ్చేసి స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. Eighty seven lakhs fifty thousand అండి, స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. టోటల్ ఏరియా వచ్చేసి five sixty six five hundred and sixty six square యార్డ్స్లో construction చేశారు. ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. Cupboards, ceilings lights, wood work అంతా రెనోవేషన్ చేశారు. కింద టైల్స్ కూడా మొత్తం మంచి క్వాలిటీతో చేపించారండి. కార్ పార్కింగ్ ఒకటి ఉందండి, బైక్ పార్కింగ్ ఒకటి ఉంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది మణికొండ పంచవతి కాలనీలో సేల్కి వచ్చిందండి మనకు. ఇది పంచాయతీ లేఅవుట్ అండి, గ్రామ పంచాయతీ లేఅవుట్లో మనకు సేల్కి వచ్చింది. ఇది మనకు చాలా బాగుంది. ఈ ఫ్లాట్లో ఏదైతే కనిపిస్తుందో ఇక్కడ మనకు కబోర్డ్స్ తోటి చేపించినటువంటి డ్రెస్సింగ్ రూమ్స్ అండి. ఇది ఇవన్నీ చాలా బాగుంది అల్మార్లు. అదేవిధంగా మన బాత్రూమ్ కూడా చూపి చూసినట్లయితే చాలా స్పేసెస్లో ఉందండి. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం. ఇదంతా రెనోవేషన్ చేశారండి, బిల్డింగ్ మొత్తం రెనోవేషన్ చేశారు. ఈ ఫ్లాట్ వాళ్ళు మొత్తం రెనోవేషన్ చేయించుకున్నారు. చాలా బాగుంది. కొత్త టైల్స్ అండి, కొత్త ఫ్లాట్ లాగా ఉంది. కాకపోతే అది eight years old property, renovation చేసి సేల్కి పెట్టారు. ప్రైస్ వచ్చేసి eighty eighty seven lakhs fifty thousand, slightly negotiable. ఇక్కడ పూజ గది కూడా చేపించారు చూడండి. ఇక్కడ మనకి ఇది బాత్రూమ్ అండి, మనకు కామన్ బాత్రూమ్ ఇది. ఇది మనకు హాల్లో ఇచ్చారు కామన్ బాత్రూమ్, చాలా బాగుంది. మీకు కిచెన్ కూడా చెప్పి చూపిస్తాను. కిచెన్లో కూడా మనకు కబోర్డ్స్, వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉందండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు, చూపిస్తాను చూడండి. ఇది మనకు పంచవతి కాలనీలో రోడ్ నెంబర్ ట్వంటీ ఫోర్ దగ్గర వస్తుంది, ఇంచుమించు ట్వంటీ ఫోర్ దగ్గర వస్తుందండి. చాలా బాగుందండి.
ఇంట్రెస్ట్ ఉన్నవారు మాత్రం సైట్ విజిట్ చేయండి. ఇది మనకు ట్వంటీ ఎయిట్ నుంచి ట్వంటీ ఫోర్ మధ్యలో వస్తుందండి. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. ఇంట్రెస్ట్ ఉన్నవారు సైట్ విజిట్ చేయండి. ఇది మనకు చాలా బాగుంది ప్రాపర్టీ. ఇక్కడ యూటిలిటీ ఏరియా అండి, బాల్కనీ సైడ్ వచ్చింది. ఇక్కడ మన కిచెన్లో నుంచి యూటిలిటీ ఏరియా అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మమ్మల్ని సంప్రదించిన వాళ్ళు అనుకున్న నెంబర్ మాత్రం స్క్రీన్ పైన నెంబర్ ఉంది కనుక సైట్ విజిట్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వారు మాత్రం ఒకసారి కాల్ చేయగలరు. Thank you అండి. Thank you for watching.